హ్మ్.
ప్రోత్సహించవచ్చుగా.
అవును.
ఇప్పుడు వాళ్ళు పెడతానంటున్నటువంటిది ఒక కంపెనీ ఏదేదో రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ అయితే మన దగ్గర ఉన్న బిల్డర్లందరికీ తలా పది ఎకరాలు ఇవ్వండి, అపార్ట్మెంట్లు విల్లాలు తక్కువ రేటుకి కట్టించిస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎందుకు కట్టకూడదు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేస్తుంది రెండు వరుస. ఒకటి అదేదో
హ్మ్.
IT ఏరియాలోనేమో ఒక కంపెనీ పెడతారట, మిగతాదేమో రియల్ ఎస్టేట్ చేస్తారట. రియల్ ఎస్టేట్ వాడికి భూమి ఎందుకు ఇవ్వాలి నువ్వు అసలు? రియల్ ఎస్టేట్ అంటే ఏంది? భూమి వాడు కొనుక్కోవాలా, వాడు ఫ్లాట్లు కట్టుకోవాలా, వాడు అమ్ముకోవాలా?
హ్మ్. అయినా ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన భూమితో వాళ్ళెవరో రియల్ ఎస్టేట్ చేయడం ఏందో మరి.
మరి అదెందుకు? ఇంక అదేం పద్ధతి, అదేం రియల్ ఎస్టేట్ విధానం?
హ్మ్.
దాని కింద నువ్వు తక్కువ రేటుకి ఇవ్వడం ఎందుకు?
అవును.
దానివల్ల ఎవడికి ప్రయోజనం?
హ్మ్.
రేపు పొద్దున అది కోటి రూపాయలకు రెండు కోట్లకు తక్కువకేం అమ్ముకోడు కదా.
హ్మ్.
ఒక్కొక్క రెండు వందల గజాల్లోనూ వంద గజాల్లోనూ బిట్టు.
అవును.
మరి అంతంత తగలేసి వాళ్ళకి డబ్బులు రావడం ఏంది, రాష్ట్రానికి రాకపోవడం ఏంది?
హ్మ్.
అదేదో నువ్వే రాష్ట్ర ప్రభుత్వం తరపున కట్టచ్చు కదా రియల్ ఎస్టేటు. అపార్ట్మెంట్లు కట్టు, విల్లాలు కట్టు, శుభ్రంగా.
అవును.
సంపద లేదు సంపద లేదు అంటున్నారు కదా, నాలుగు రూపాయలు డబ్బులన్నా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ బిల్డరు విజయవాడలోను గుంటూరులోను అపార్ట్మెంట్లో ఫ్లాట్ అంటే అవుట్స్కట్స్లో అయితే నలభై ఐదు లక్షలు యాభై లక్షలు, ఊరి మధ్యలో అయితే కనుక డెబ్బై ఎనభై లక్షలు కడుతున్నాడు చెప్తున్నాడు.
హ్మ్. అవును.
నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి నువ్వే గవర్నమెంటే కట్టించు, కన్స్ట్రక్షన్కి సంబంధించింది అవసరమైతే బ్యాంక్ వాడి దగ్గర లోన్ తీసుకొస్తుంది, నువ్వు అమ్ము ఒక్కొక్క ఫ్లాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట వాడికి వాడి డెబ్బై లక్షల రూపాయలు చెప్పించి చోట యాభై లక్షలకు అమ్ము, నీకు ఇంకో ఇరవై లక్షలు మిగులుద్ది.
హ్మ్. అవును.
వాడికి అంత మిగులుతున్నప్పుడు నీకు మిగలకుండా ఉంటుందా? రియల్ ఎస్టేట్ వ్యాపారం నువ్వు చేయి.
అదే కదా! హ్మ్.